పళ్ళు కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు.
బాగుంది.
మొత్తం శారీ వచ్చి మీకు దగ్గర దగ్గర బూటీ వచ్చి జరీ బార్డర్ చూడండి, గడ్డి జరీ బార్డర్ వచ్చింది.
జరీ బార్డర్. అవును,
క్లాత్ అయితే చాలా మెత్త క్లాత్ ఉంది. ఇది ఐటమ్ అయితే రాఖీ స్పెషల్ ఐటమ్ ఉంది sir.
Rakhi special item.
Rakhi special item ఉంది. దీనికి ప్రైస్ నేను ఇస్తున్నా చూడండి. ఇది వచ్చి మీకు రిచ్ పళ్ళు వస్తుంది, గోల్డెన్ రిచ్ పళ్ళు.
బాగుంది,
తర్వాత మొత్తం శారీ చూడండి ఎంత బాగుంది చూడండి.
చాలా రిచ్ ఉంది.
బూటీ బార్డర్ చాలా మంచి కాన్సెప్ట్ ఉంది. అండ్ క్వాలిటీ అయితే చాలా సాఫ్ట్ క్వాలిటీ వస్తుంది సార్. ఈ రాఖీ స్పెషల్ ఐటమ్ ఉంది చూడండి. నాలుగు కలర్ సార్ ఇది.
ఓకే,
పళ్ళు పాట ఎంత బాగుంది చూడండి. కిందికి పైకి బార్డర్ వస్తుంది. మొత్తం శారీ వచ్చి మీకు డోలా క్వాలిటీలో సీక్వెన్స్ వర్క్ వచ్చినాయి.
సీక్వెన్స్. అచ్చా చూడండి,
డోలా క్వాలిటీలో మంచి రకాలు, మంచి ఐటమ్. దీనికి ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్. ఇది పళ్ళు వస్తుంది సార్.
చాలా వావ్ ఐటమ్ ఉంది. ఓకే,
మొత్తం పళ్ళుకి హెవీ డజల్స్ వస్తుంది. మీనాకారి ఉంది సార్. ఇది మొత్తం కాన్సెప్ట్. మొత్తం శారీ చూడండి, మొత్తం శారీ మీనాకారి శారీ వస్తుంది. మొత్తం కింద పైన జరీ బార్డర్ వస్తుంది మీకు. మొత్తం కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
టెంపుల్ బార్డర్.
పెద్ద క్యాట్లాగ్ కూడా వస్తుంది.
ఓకే
ఇది కాపర్ పళ్ళు ఉంది సార్, మొత్తం రిచ్ పళ్ళు. తర్వాత మొత్తం శారీ మీకు బూటా వచ్చి కింద పైన బార్డర్ వస్తుంది. చాలా మంచి కాన్సెప్ట్ ఉంది సార్ ఇది.
చూడండి.
చూడు, మంగళగిరి పట్టు చెప్తా సార్. ఇది కాపర్ మంగళగిరి పట్టు, చాలా చాలా బాగుంది.
అవును
రకాలు నంబర్ 1 రకాలు ఉంది సార్ ఇది design. Hi friends, welcome back to once again Al Mughni Textiles. Al Mughni textile ఈ రోజు వీడియో కొత్త కొత్త వీడియో తీసుకువచ్చిన రాఖీ స్పెషల్ ఆఫర్. రాఖీ కొత్త వీడియో తీసుకువచ్చిన. ఫస్ట్ స్టార్ట్ చూపించిన కదా, మన షాప్లో చాలా కొత్త కొత్త ఐటమ్ వచ్చినాయి. పార్సల్ చాలా ఓపెన్ చేస్తున్నా, చేపలు అమ్ముతున్నా. ఇంకా ఇంతకుముందు వీడియో పెట్టినా చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చిన customer, thank you so much. ఈ వీడియోకి కూడా మంచి రెస్పాన్స్ ఇవ్వాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి అన్నీ, అండ్ సబ్స్క్రైబ్ కంపల్సరీ చేయాలి ఈ ఛానల్కి. ఇప్పుడు ఈ వీడియోలో చాలా కొత్త కొత్త ఐటమ్ తీసుకువచ్చిన రాఖీ స్పెషల్ ఐటమ్. ఇప్పుడు రాఖీ వస్తుంది, ఇంకా బోనాల్ ఎండింగ్ కూడా ఉంది, బోనాల్ ఎండింగ్ ఆఫర్ కూడా ఉంది, ఇంకా రాఖీ స్టార్టింగ్ ఆఫర్.
అవును అవును.
చాలా కొత్త కొత్త ఐటమ్ ఆఫర్ రేట్లో, రేట్ టు రేట్లో ఐటమ్ పెడుతున్నా. మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొత్త కస్టమర్ కోసం చెప్తున్నా, పాత కస్టమర్ అయితే తెలుసనే ఉంది. మన షాప్కి రావాలంటే చాలా ఈజీ అడ్రస్ ఉంది. మదీనా సర్కిల్ నుంచి స్ట్రైట్గా వస్తే మీరు లెఫ్ట్లో కొడితే మీకు సునీత టెక్స్టైల్ పక్కనే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్ ఉంది, ఓల్డ్ కాంప్లెక్స్. దాంట్లో సెకండ్ ఫ్లోర్లో మన షాప్ ఉంది. Al Mughni textile sarees wholesale shop ఉంది నాది, రిటైల్ లేదు, ఓన్లీ హోల్సేల్. సెట్ వైజ్ కోసమే కాల్ చేయండి. మినిమం బిల్ అయితే అన్ని కస్టమర్కి తెలిసినే ఉంది, 5000 స్టార్టింగ్ బిల్ ఉంది. కానీ సెట్ వైజ్ మీరు ఇస్తే నేను ఇస్తా. షాప్కి విజిట్ చేస్తే చాలా మంచిగా ఉంటాయి. లేకపోతే ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్ డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, స్క్రీన్లో నెంబర్ ఉంది, ఈ నెంబర్కి కాల్ చేయండి. వాట్సాప్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఫొటోస్ కావాలంటే కూడా పెడతా, వీడియో కాల్ కూడా చేయవచ్చు. ఈ వీడియోలో ఏమేమి ఐటమ్ నచ్చింది స్క్రీన్ షాట్ పెట్టి కూడా ఆర్డర్ బుక్ చేయండి. ఇంకా చాలా ఐటమ్ చూపిస్తా, చాలా ఐటమ్స్ ఉన్నాయి, నిదానంగా వీడియో చూడండి. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. స్టార్టింగ్ ఐటమ్ చూపిస్తున్నా pure Zara quality, pure Zara quality, మెత్త క్వాలిటీ, మంచి క్వాలిటీ.
Zara quality.
ఇందులో డిజైన్స్ అంటే నా దగ్గర 12 డిజైన్స్ రెడీగా ఉంది. కలర్ మ్యాచింగ్ అంటే 6 6 colours matching set set వస్తుంది.
ఓకే,
ఒక శారీ ఇప్పుడు చూపిస్తా చూడండి ఎంత బాగుంది. చాలా పెద్ద కంపెనీది సరుకులు ఉంది, మంచి స్టాక్ ఉంది, డ్యామేజ్ ఏమేజ్ ఏం రాదు, ఫ్రెష్ స్టాక్ ఉంది చూడండి.
ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ సపరేట్ ఉంది. మొత్తం శారీ చూడండి, ఎంత మంచి ప్రింట్ ఉంది, చాలా బాగుంది వెరైటీ అయితే.
Pure Zara.
Pure Zara quality ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్గా, చాలా తక్కువ రేట్గా ఇస్తున్నా. చూడండి మొత్తం శారీ చూడండి. ఇది వచ్చి కలర్ కాంబినేషన్ చాలా ఉంది, ఇంకా డిజైన్ కూడా చాలా ఉంది. ఇది అయితే 275, 285 మార్కెట్ అమ్ముతున్నా. మన షాప్లో అల్ముగ్ని టెక్స్టైల్లో రాఖీ స్టార్టింగ్ ఆఫర్ ఉంది కాబట్టి 245 ఓన్లీ. ఓన్లీ నేను ఇస్తున్నా మీకు ఆఫర్ రేట్ 245 రూపాయలు.
245.
ఇంకా చాలా డిజైన్స్, చాలా బండల్స్ ఉన్నాయి. మీకు ఏది డిజైన్ కావాలి, ఏది బండల్ కావాలి నేను ఇస్తా మీకు.
అచ్చా,
ఓన్లీ 245 రూపాయలు. కలర్ మ్యాచింగ్ చాలా ఉన్నాయి, డిజైన్స్ చాలా ఉన్నాయి.
తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్ చూడండి.
ఎస్ మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్న రిచ్ ఫీల్ ఆర్కో బార్డర్. ఇది కూడా మీరు క్వాలిటీ జారా క్వాలిటీలో ఇస్తా, బ్యాక్ ప్యాకింగ్ ఇస్తా. ఇందులో 4 డిజైన్స్ అవైలబుల్ ఉంది.
ఓకే.
కలంకారీ ఉంది, హార్ట్ డిజైన్ ఉంది, ఎలిఫెంట్ ఉంది, ఇంకా క్రీమ్ స్పెషల్గా ఉంది.
అచ్చా,
ఒక శారీ ఇప్పుడు చూపిస్తా చూడండి ఎంత బాగుంది. Pure Zara quality, pure Zara అంటే జారా క్వాలిటీ వస్తుంది మీకు.
okay.
పౌచ్ బ్యాక్ ప్యాకింగ్లో 4 4 కలర్ షర్ట్ షర్ట్ వస్తుంది.
అచ్చా,
ఇలాంటి బార్డర్ చూడండి సార్, ఇలాంటి మీకు ఆర్కో బార్డర్ వస్తుంది.
చూడండి ఆర్కో బార్డర్.
ఆర్కో బార్డర్ అంటే కింద మీకు బార్డర్ వస్తుంది, దారం బార్డర్ వస్తుంది.
ఓకే.
ఒక శారీ చూపిస్తా, ఇందులో కలర్ మ్యాచింగ్, క్రీమ్ మ్యాచింగ్ అన్నీ అవైలబుల్ ఉంది. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పళ్ళు ఉంది చూడండి, పళ్ళు చాలా బాగుంది, కలంకారీ స్పెషల్ పళ్ళు ఉంది. కిందికి పైకి మీకు ఆర్కో బార్డర్ వస్తుంది. మొత్తం శారీ చూడండి ఎంత బాగుంది. అండ్ 4 4 పీస్ చిన్న చిన్న కాంబో ప్యాకింగ్ సెట్ వస్తుంది. చాలా మన అక్క చెల్లెల వాళ్ళు చిన్న సెట్ అడుగుతున్నా, అందుకోసమే చిన్న సెట్ నేను తీసుకువచ్చిన.
అవును.
ఇది అయితే బ్లౌజ్ పీస్ సపరేట్. దీనికి ప్రైస్ అయితే సార్ మార్కెట్ ప్రైస్ ఉంది 300, 325. మన అల్ముగ్ని టెక్స్టైల్లో మన షాప్లో ఎప్పుడు ఆఫర్ ఇస్తున్నా, రాఖీ ఆఫర్ ఇస్తున్నా కాబట్టి ఈ ఐటమ్ నేను ఇస్తున్నా మీకు ఓన్లీ 265 రూపాయలు.
265లో
265 rupees sir only. ఇంత మంచి ఐటమ్, ఇంకా క్వాలిటీ అయితే ప్యూర్ జారా క్వాలిటీలో, ప్యూర్ జార్జెట్ క్వాలిటీలో వస్తుంది.
బాగుంది, చాలా మంచి. ఓకే.
డిజైన్ చూడండి, హార్ట్ డిజైన్ కావాలంటే హార్ట్ డిజైన్ ఇస్తా మీకు. చూడండి, ఇది హార్ట్ డిజైన్ ఉంది, ఇంకా ఇది ఎలిఫెంట్ డిజైన్ ఉంది.
అవును,
ప్యాకింగ్ అయితే నా దగ్గర చాలా బాగుంటుంది సార్, ఓన్లీ మంచి ప్యాకింగ్ వస్తుంది.
చూడండి.
ఓన్లీ 265 రూపీస్లో అల్మొగ్ని టెక్స్టైల్లో రావాలి మీరు, గరం గరం ఐటమ్ తీసుకుపోవాలి sir. Only 265, 4 4 piece bag bag వస్తుంది, బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి.
కలం
ఆల్ ఓవర్ ఇండియా నాది ఆర్డర్ సప్లై ఉంది సార్. ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఎక్కడైనా సరే ఇండియన్ పోస్ట్ ఆఫీస్ నుంచి ఆర్డర్ ఇస్తే పంపిస్తా. టీఎస్ఆర్టీసీ, ఏపీఆర్టీసీ ట్రాన్స్పోర్టింగ్ అన్నీ అవైలబుల్ ఉంది సార్. మేడం నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్న పిస్తా షిఫాన్, ప్యూర్ ఒరిజినల్ పిస్తా షిఫాన్ ఉంది.
పిస్తా షిఫాన్.
చాలా మెత్త క్వాలిటీ వస్తుంది. కవర్ ఫోటో అయితే మీకు ఖచ్చితంగా ప్యాకింగ్లో వస్తుంది, కానీ 10 10 పీస్ కట్ట కట్ట వస్తుంది. అన్ని కట్టలో వేరే వేరే డిజైన్ వస్తుంది. ఒక శారీ చూపిస్తా చూడండి, మీకు ఎంత బాగుంది రకాలు. ఇది క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ వస్తుంది సార్. ఇది నెంబర్ 1 క్వాలిటీ, చాలా బాగుంది క్వాలిటీ, చాలా మెత్త క్వాలిటీ ఉంది.
చాలా బాగుంది.
ఇంట్లో అమ్మేవారు షాప్ వాళ్ళకి మంచిగా సెల్లింగ్ అవుతుంది సార్. చూడండి బ్లౌజ్ పీస్ సపరేట్గా ఉంది. శారీ మొత్తం ఇప్పి చూపిస్తా చూడండి.
ఇది చూడండి ఎంత మంచి ఉంది sari. Number 1 sari, number 1 design, pista chiffon original item ఉంది సార్ ఇది.
ఓకే చూడండి.
చూడండి, ఇది బ్లౌజ్. అన్ని శారీకి మీకు బ్లౌజ్ అయితే కొన్నికి రన్నింగ్ వస్తుంది, కొన్నికి సపరేట్ వస్తుంది. చాలా బాగుంది రకాలు. ఇంకా పీసెస్ కూడా నేను చూపిస్తున్నా కదా, చాలా మంచి మంచి పీసెస్ ఉన్నాయి. 10 పీస్ షర్ట్ వస్తుంది, మొత్తం షర్ట్ తీసుకోవాలి. దీనికి ప్రైస్ నేను ఇస్తున్నా సార్ ఓన్లీ 239 రూపీస్.
అన్ని డిజైన్స్. 239.
ఓన్లీ 239 రూపీస్కి నేను ఇస్తున్న ఐటమ్ మీకు చాలా బాగుంది.
చాలా బాగుంది.
నా దగ్గర పార్సల్ ఎన్ని పార్సల్ కావాలి ఎన్ని పార్సల్ ఇస్తా, చాలా రెడీగా ఉంది.
అచ్చా,
10 10 పీస్ కట్టకట్ట తీసుకోవాలి.
సరే.
Market price sir box item 350 rupees ఉంది ఐటమ్.
అవునవును.
బాక్స్లో తీసుకుంటే నా దగ్గర బాక్స్ లేదు, ఒట్టి కవర్ ఫోటో ఇస్తా. ఓన్లీ 239 రూపీస్, 239 ఓన్లీ.
చాలా తక్కువ. 30. ఓకే.
చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ సిల్క్ Riya, మంచి ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తున్నా చూడండి.
ఆహా.
మొత్తం శారీ మీకు డబల్ షేడ్లో మేకప్ ప్రింట్ వస్తుంది. కింద బార్డర్ చూడండి ఎంత మంచి బార్డర్ వచ్చింది.
ఓకే.
బ్లౌజ్ పీస్ అయితే మీకు సపరేట్గా బ్లౌజ్ పీస్ వస్తుంది. ఈ ఐటమ్ చాలా ట్రెండింగ్లో ఉంది మన షాప్లో. ఇప్పుడు చాలా కస్టమర్ లైక్ చేస్తున్నా, షాప్లో విజిట్ చేసిన కస్టమర్స్, ఆన్లైన్ కస్టమర్స్ ఇప్పుడు చాలా ఆర్డర్ ఇస్తున్నా సార్ ఈ ఐటమ్.
అవునవును. ఓకే చూడ.
మంచి రకాలు, మంచి ఐటమ్. అల్మోగ్ని టెక్స్టైల్లో మీకు ఎప్పుడైనా కొత్త కొత్త ఐటమ్ వస్తూనే ఉంటాయి. షాప్లో మనది చాలా ఐటమ్స్ ఉంటాయి, మీరు విజిట్ చేస్తే చాలా మంచిగా ఉంటాయి సార్ మీకు. ఇది వచ్చి మీకు పళ్ళు ఉంది చూడండి, ఎంత మంచి పళ్ళు ఉంది.
బాగుంది.
ఇంకా మొత్తం శారీ చూడండి, కాంబినేషన్ ఎలా ఉంది. కింద బార్డర్ మొత్తం నిక్లీస్ బార్డర్ వస్తుంది. మొత్తం శారీ వచ్చి మీకు మేకప్ ప్రింట్ వచ్చి పైకి కూడా మీకు కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చిన చాలా మంచిగా ఉంది చూడు item. All over sari print ఎంత బాగుంది చూడండి సార్.
అవును.
ఇంకా బ్లౌజ్ అంటే మీకు సపరేట్గా బ్లౌజ్ ఉంది. కలర్ కాంబినేషన్ నేను ఫస్ట్ చూపించిన కదా, 8 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది.
ఓకే.
ఈ ఐటమ్ నేను ఇస్తున్నా మీకు ఆఫర్లో, ఆఫర్ రేట్లో మీకు only 360 rupees sir.
Only 360.
Only 360 రూపీస్లో చాలా మంచి కాన్సెప్ట్ ఉంది. క్వాలిటీ అయితే మీకు మాస్ క్రేప్ క్వాలిటీ వస్తుంది, మంచి క్వాలిటీ వస్తుంది. కలర్ కాంబినేషన్ చూడండి, చాలా సపరేట్ కాంబినేషన్ ఉంది, మంచి కాంబినేషన్ ఉంది. కవర్ ఫోటో ఖచ్చితంగా వస్తుంది. ఇది ఐటమ్ బాక్స్లో అంటే 425 రూపాయలు నడుస్తుంది. మన దగ్గర బాక్స్ లేదు, ఒట్టి 360 రూపీస్ ఓన్లీ ఆఫర్ రేట్, 360 రూపాయలు ఓన్లీ.
Okay.
Extra GST ఏం లేదు, నేను చెప్పిన రేటే ఫైనల్ రేట్ ఉంది సార్.
Direct dress.
GST ఏం లేదు నా దగ్గర, ఓన్లీ 360 రూపాయల నుంచి మీకు బిల్ వస్తుంది.
ఓకే అండి.
మేడం నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా మీకు అనోఖి ఐటమ్.
నోకి.
అనోఖి ఐటమ్లో స్పెషాలిటీ ఏమంటే కింద బార్డర్ మీకు సిరోస్కి స్టోన్ బార్డర్ వస్తుంది.
అచ్చా.
మొత్తం సారీ క్వాలిటీ అయితే చాలా మెత్త క్వాలిటీలో ఉంది సార్. పళ్ళుకి హెవీ డజల్స్ వస్తుంది. ఇందులో డిజైన్స్ అయితే నా దగ్గర 20 డిజైన్స్ రెడీగా ఉంది. కొత్త పార్సల్ ఓపెన్ చేసిన 20 డిజైన్స్ రెడీ ఉన్నాయి సార్.
చాలా డిజైన్స్ ఉంది.
ఒక శారీ ఇప్పి చూపిస్తాను మీకు, తర్వాత డిజైన్ కూడా నేను అన్నీ చూపిస్తాను చూడండి సార్.
కొత్త రకం ఐటమ్ ఉంది.
ఎంత బాగుంది ప్రింటింగ్, చాలా చాలా బాగుంది. నంబర్ 1 ఐటమ్. మొత్తం మీకు బార్డర్ అయితే కింద పైన బార్డర్ చూడండి, సిరోస్కి స్టోన్ బార్డర్ ఇచ్చిన sir.
Swarovski stone
Swarovski stone border ఇచ్చిన, చాలా బార్డర్ మంచి కనిపిస్తుంది చూడండి.
న్యూ ఐటమ్ ఉంది ఇది.
ఒక శారీ ఇప్పి చూపిస్తా మీకు చూడండి. ఇది వచ్చి మీకు పళ్ళు వస్తుంది. పళ్ళుకి హెవీ డజల్స్ కూడా ఉన్నాయి.
బాగుంది.
సేమ్ టు సేమ్ కాంబినేషన్కి డజల్స్ వస్తుంది. అండ్ మొత్తం శారీ వచ్చి మీకు ఆల్ ఓవర్ బార్డర్ వస్తుంది. ఫ్లవర్ ప్రింట్లా చాలా మంచి కనిపిస్తుంది.
మంచి క్వాలిటీ ఐటమ్.
మొత్తం శారీ ఇలానే బార్డర్ వస్తుంది చూడండి. చూడండి, క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ ఉంది సార్. మన దగ్గర క్లాత్ అయితే మీకు గ్యారంటీ వస్తుంది. క్లాత్ కోసం నమ్మకం పెట్టాలి.
అవును.
చాలా మంచి క్లాత్ వస్తుంది. పెద్ద పెద్ద కంపెనీది సరుకులు ఉన్నాయి, లాట్ షార్ట్ది సరుకులు లేదు. బై మిస్టేక్ డ్యామేజ్ వస్తే రిటర్న్ చేయాలి. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ చూడండి, ఎంత బాగుంది బ్లౌజ్ పీస్.
ఓకే.
ఇంకా ఒకసారి డిజైన్ కూడా చూపిస్తా చూడండి. ఎంత మంచి ప్రింట్ మీరు చూసినా కదా. ఈ డిజైన్ నచ్చితే మీకు 6 కలర్ సెట్ తీసుకోవాలి. ఇంకా డిజైన్స్ అంటే ఇలాంటి డిజైన్స్ చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంది.
డిజైన్స్ చూడండి.
ఏది కావాలి మీకు వాట్సాప్లో ఫొటోస్ పెడతా, మొత్తం 20 డిజైన్ ఫొటోస్ పెడతా. ఏది నచ్చింది తీసుకోవాలి.
అచ్చా,
దీనికి ప్రైస్ అయితే నేను ఇస్తున్నా సార్ మీకు ఓన్లీ 320 రూపీస్.
320 చాలా ఛాలెంజింగ్ ప్రైస్.
320 రూపీస్ ఓన్లీ. ఈ ఐటమ్ 395, 375 నుంచి తక్కువ లేదు మార్కెట్లో.
అవును,
అల్ మొగ్ని టెక్స్టైల్లో ఇప్పుడు రాఖీ స్టార్టింగ్ ఆఫర్ ఉంది కాబట్టి మీకు ఓన్లీ నేను ఇస్తున్న రేటు 325 ఓన్లీ.
కేవలం చూడండి బాగుంది.
చాలా బాగుంది సార్, నెంబర్ 1 ఐటమ్ ఇస్తున్నా. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్న యూబర్ ఐటమ్లో ఒరిజినల్ బ్రాసో ఐటమ్లో మీకు నేను డియో డ్రాప్ ఐటమ్ వచ్చింది, గోల్డెన్ డియో డ్రాప్ వచ్చింది.
సూపర్. ఓహో,
ఒక శారీ పీస్ చూపిస్తా. ఇందులో డిజైన్స్ అయితే 20 డిజైన్స్ అవైలబుల్ ఉంది. పర్ డిజైన్ ప్రతి డిజైన్కి 4 కలర్ మ్యాచింగ్ సెట్ సెట్ వస్తుంది. ఒక శారీ పీస్ చూపిస్తున్నా చూడు, ఎంత బాగుంది రకాలు, కొత్త రకాలు కొత్త ఐటమ్ మన షాప్లో వస్తూనే ఉంటాయి.
రాఖీ స్పెషల్ ఐటమ్. అవును.
మీరు మన షాప్కి విజిట్ చేయాలి, మంచి మంచి ఐటమ్ తీసుకుపోవాలి సార్. ఇది వచ్చి పళ్ళు ఉంది చూడండి, ఎంత మంచి గ్రాండ్ రిచ్ పళ్ళు వచ్చింది చూడండి.
ఓకే
మొత్తం చూడండి dew drop, golden dew drop వస్తుంది.
ఓకే.
ఇది వచ్చి పళ్ళుకి హెవీ డజల్స్ వస్తుంది. మొత్తం శారీ చూడండి, కింద పైన బార్డర్ వచ్చి మీకు leaf design, special leaf design వచ్చినాయి సార్. ఇది మొత్తం శారీకి మీకు డ్రాప్స్ వస్తుంది, గోల్డెన్ డ్రాప్స్ ఉన్నాయి చూడండి, ఎంత బాగుంది రకాలు.
స్పెషల్ సీజన్ ఐటమ్ ఉంది.
దీనికి ప్రైస్ చాలా షాకింగ్ ప్రైస్, చాలా తక్కువ ప్రైస్ ఇస్తున్నా సార్. అల్ మొగ్ని టెక్స్టైల్లో ఇప్పుడు రాఖీ ఆఫర్ ఉంది కాబట్టి ఈ ఐటమ్ నేను ఇస్తున్నా మీకు ఓన్లీ 370 రూపీస్.
370.
370 రూపీస్. ఇది వచ్చి బ్లౌజ్ పీస్, అన్ని బ్లౌజ్ పీస్ సపరేట్నే ఉంటుంది. ఒకసారి మీకు డిజైన్స్ కలర్స్ కూడా చూపిస్తా చూడండి. కలర్స్ అయితే మీరు చూసినా కదా, ఇలాంటి కలర్స్ 4 కలర్స్ మ్యాచింగ్ సెట్. ఇంకా డిజైన్స్ అంటే నేను చూపిస్తున్నా మీకు చూడండి, ఇలాంటి వేరే వేరే డిజైన్స్, చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
మీరు స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేసి ఈ డిజైన్లో యూబర్ బ్రాసోలో డిజైన్ చూపించాలంటే మొత్తం డిజైన్ చూపిస్తా. ప్రైస్ వచ్చి నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ 370 రూపాయలు, 370 rupees only.
370, 370లో ఎంత మంచి
Yes sir, only 370. Next item చూపిస్తున్న పటోలా బూటీ పెద్ద జరీ బార్డర్, పటోలా బూటీ స్పెషల్ ఐటమ్ ఉంది సార్.
పటోలా.
మీకు పెద్ద గోల్డెన్ జరీ బార్డర్ వస్తుంది, సిల్వర్ బూటీ వస్తుంది. అండ్ క్వాలిటీ అయితే మీకు చాలా సాఫ్ట్ క్వాలిటీ వస్తుంది. సాఫ్ట్ క్వాలిటీలో రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ తీసుకువచ్చిన కలర్స్ కాంబినేషన్ అంటే 6 కలర్స్ కాంబినేషన్ సెట్ వస్తుంది. ఒక శారీ ఇప్పి చూపిస్తూ చూడు, మీకు బ్లౌజ్ పళ్ళు ఇలా వస్తుంది అంటే ఒక శారీ ఇప్పి చూపిస్తా.
చాలా చాలా బాగుంది. నంబర్ 1 రకాల, నంబర్ 1 ఐటమ్. అండ్ ప్రైస్ అయితే మీకు ఆఫర్ ప్రైస్. ఇది వచ్చి మీకు రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు.
బాగుంది.
మొత్తం శారీ వచ్చి మీకు దగ్గర దగ్గర బూటీ వచ్చి జరీ బార్డర్ చూడండి, గడ్డి జరీ బార్డర్ వచ్చింది.
వెరీ బార్డర్. అవును,
క్లాత్ అయితే చాలా మెత్త క్లాత్ ఉంది. ఇది ఐటమ్ అయితే రాఖీ స్పెషల్ ఐటమ్ ఉంది sir.
Rakhi special item.
Rakhi special item ఉంది. దీనికి ప్రైస్ నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ మన అక్క చెల్లెల కోసం ఓన్లీ 350 రూపాయలు, 350 రూపీస్ ఓన్లీ సార్.
350లో మంచి షాకింగ్ ప్రైస్ ఉంది.
ఎంత మంచి రకాల మంచి ఐటమ్. ఇది వచ్చి మీకు blouse piece separate contrast blouse piece, చాలా పెద్ద బ్లౌజ్ పీస్ ఉన్నాయి చూడండి.
ఓకే.
అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచి కాంబినేషన్. ఇంత మంచి రకాల మంచి ఐటమ్ చూడండి. Colour combination 6 colours combination set వస్తుంది. ఓన్లీ 350 రూపాయలు, ఎక్స్ట్రా GST ఏం లేదు. చెప్పిన రేటే ఫైనల్ రేట్ ఉంది. All over India supply Al Mughni textile. Item చూడండి, బటర్ఫ్లై స్పెషల్ సిరోస్కి స్టోన్ ప్లస్ అద్దాల్.
ఆహా, అత్తాలు.
ఇందులో స్పెషాలిటీ అంటే అద్దాలు కూడా అవైలబుల్ ఉంది.
అచ్చా,
అండ్ క్లాత్ అయితే చాలా మెత్త క్లాత్, ప్యూర్ జార్జెట్ క్లాత్ ఉంది. అండ్ చిన్న కలర్ మ్యాచింగ్, చిన్న కాంబో కలర్ మ్యాచింగ్ ఉంది.
4 piece set.
Only 4 colour matching set, 4 colour matching set, butterfly special ఉంది చూడండి. చూడండి ఒకసారి కలర్ మ్యాచింగ్ చూపిస్తా ఎలా ఉంది. శారీ కూడా ఎప్పి చూపిస్తా. ఈ ఐటమ్ కోసం నేను గ్యారంటీ ఇస్తా సార్. మీ దగ్గర కస్టమర్ చాలా మంచిగా రెస్పాన్స్ వచ్చి తీసుకుంటా. ఇది వచ్చి మీకు పళ్ళు, పళ్ళుకి హెవీ డజల్స్ ఉన్నాయి చూడండి.
అచ్చా,
మొత్తం శారీ చూడండి ఎంత మంచి వర్క్ వచ్చింది చూడండి సార్.
కింద చూడండి మీకు మిర్రర్స్.
ఫస్ట్ టైం శారీ ఓపెన్ అవుతుంది సార్ ఇది, అందుకోసం అలా అవుతుంది చూడండి.
అవునవును
మొత్తం శారీ మీరు చూస్తున్నా, ఇది మొత్తం స్టెప్స్ చూడు, మొత్తం వర్క్ స్టెప్స్ ఉన్నాయి.
అవును.
4 స్టెప్స్ వర్క్ ఉన్నాయి మొత్తం శారీకి, 5 స్టెప్స్ ఉన్నాయి. కింద పైన బార్డర్ కూడా వస్తుంది చూడండి. చూడు ఆల్ ఓవర్ శారీ మొత్తం వర్క్ వస్తుంది సార్ చూడు. అండ్ క్లాత్ అయితే full guarantee cloth, number 1 cloth. And blouse piece అయితే ఇక్కడ నుంచి లాస్ట్లో సపరేట్ బ్లౌజ్ పీస్ ఉంటాయి.
ఓకే.
బ్లౌజ్ పీస్కి మీకు హ్యాండ్స్ వర్క్ ఉంటాయి చూడండి. ప్లెయిన్ బ్లౌజ్ పీస్ ఇచ్చిన చాలా మంచి ఐటమ్, చాలా మంచి కాన్సెప్ట్లో బటర్ఫ్లై స్పెషల్ ఐటమ్, 4 కలర్స్ మ్యాచింగ్ set. దీనికి ప్రైస్ అయితే చాలా చాలా షాకింగ్ ప్రైస్ సార్. అల్ మొగ్ని టెక్స్టైల్లో రాఖీ స్పెషల్ ఆఫర్ 395 రూపీస్.
395లో
ఓన్లీ 395 రూపీస్కి ఎంత మంచి రకాల మంచి ఐటమ్ ఇస్తున్నా చూడండి సార్. 4 కలర్ మ్యాచింగ్ సెట్, మొత్తం సెట్ టు సెట్ ఆర్డర్ చేయాలి. ఆల్ ఓవర్ ఇండియా సప్లై ఉంది. చాలా చాలా ఐటమ్స్ మంచి ఐటమ్ ఇచ్చిన 395 రూపాయలు ఓన్లీ.
చాలా బాగుంది.
నెక్స్ట్ ఐటమ్ చూడండి, మీకు స్పెషల్ ఐటమ్ డోలా మీద మొత్తం సీక్వెన్స్ వర్క్ ఉంది.
చా, డోలాలో సీక్వెన్స్.
డోలా మీద సీక్వెన్స్ వర్క్. ఇందులో డిజైన్స్ అయితే 3 డిజైన్స్ అవైలబుల్ ఉంది. మీరు వాట్సాప్లో డిజైన్ చూపించాలంటే నేను డిజైన్ చూపిస్తాను మీకు. స్పెషల్ డిజైన్స్ వచ్చినాయి మొత్తం.
ఓకే.
ఒక శారీ ఇప్పి చూపిస్తున్నా చూడండి ఎంత బాగుంది. పళ్ళు, ఇది వచ్చి పళ్ళు పాట ఉంది సార్. ఇది పళ్ళు పాట ఎంత బాగుంది చూడండి.
ఓకే.
కిందికి పైకి బార్డర్ వస్తుంది. మొత్తం శారీ వచ్చి మీకు డోలా క్వాలిటీలో సీక్వెన్స్ వర్క్ వచ్చినాయి.
సీక్వెన్స్. అచ్చా, చూడండి.
డోలా క్వాలిటీలో మంచి రకాలు మంచి ఐటమ్. దీనికి ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఇస్తా సార్. అల్ మొగ్ని టెక్స్టైల్లో ఈ ఐటమ్ వేరే మార్కెట్లో తీసుకుంటే మీరు 450 నుంచి తక్కువ లేదు.
అవును,
అల్ మొగ్ని టెక్స్టైల్లో రాఖీ స్పెషల్ ఆఫర్ ఉంది కాబట్టి ఈ ఐటమ్ నేను ఇస్తాను మీకు 350 రూపాయలు ఓన్లీ.
350.
350 rupees challenging price sir. ఇది వచ్చి బ్లౌజ్ పీస్ ఉంది చూడండి, సపరేట్ బ్లౌజ్ పీస్ ఉన్నాయి. ఛాలెంజింగ్ ప్రైస్ 350 రూపాయలు ఓన్లీ.
ప్రైస్ అయితే మంచి ఐటమ్, తక్కువ ప్రైస్.
3 డిజైన్స్ అవైలబుల్ ఉంది. Colour combination 8 colour combination set వస్తుంది. 8 మొత్తం తీసుకోవాలి.
ఓహో, ఓకే, మంచిగా ఉంది.
చూడండి బాగుంది, చాలా చాలా బాగుంది. మొత్తం 8 కలర్ సెట్ వస్తుంది. మొత్తం 8 సెట్ తీసుకోవాలి. ఓన్లీ 350 రూపాయలు. డిజైన్స్ అంటే 2-3 డిజైన్స్ అవైలబుల్ ఉంది.
ఓకే,
ఐటమ్ చూపిస్తున్నా చూడు, రాఖీ స్పెషల్ గోల్డెన్ పట్టు.
గోల్డెన్ పట్టు.
ఇప్పుడు రాఖీలో సార్ పట్టు నడుస్తుంది కదా, గోల్డెన్ పట్టు ఐటమ్ తీసుకువచ్చిన రాఖీ స్పెషల్ ఐటమ్.
అవును.
4 కలర్ చిన్న కంబో సెట్ వస్తుంది. చిన్న కంబో ఒక శారీ చూపిస్తా చూడండి. రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్లో ఎంత మంచి ఐటమ్ ఉంది. రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఇస్తున్నా సార్. ఇది చూడండి, ఇది వచ్చి మీకు రిచ్ పళ్ళు వస్తుంది, గోల్డెన్ రిచ్ పళ్ళు.
బాగుంది,
తర్వాత మొత్తం శారీ చూడండి ఎంత బాగుంది చూడండి.
చాలా రిచ్ ఉంది.
బూటీ బార్డర్ చాలా మంచి కాన్సెప్ట్ ఉంది. అండ్ క్వాలిటీ అయితే చాలా సాఫ్ట్ క్వాలిటీ వస్తుంది సార్. ఈ రాఖీ స్పెషల్ ఐటమ్ ఉంది చూడండి. 4 కలర్ చిన్న సెట్ ఉంది. దీనికి ప్రైస్ అయితే సార్ మీరు మార్కెట్లో కొంటే 550, 575 ఉంది.
అవును,
మన షాప్లో అల్ ముగ్ని టెక్స్టైల్లో నేను ఈ ఐటమ్ ఇస్తున్నా మీకు ఓన్లీ 450 రూపాయలు, 450 రూపీస్.
450లో ఎంత మంచి పట్టు.
ఇది బ్లౌజ్ పీస్ ఉంది చూడు సార్, 1 మీటర్ పైన బ్లౌజ్ పీస్ ఇచ్చిన, చాలా మంచి బ్లౌజ్ పీస్.
అచ్చా అచ్చా,
ఇది మొత్తం శారీ డిజైన్.
తొందరగా స్క్రీన్ షాట్.
450 రూపాయలకి ఆఫర్ రేట్కి ఇస్తున్నా సార్ ఈ ఐటమ్ నా షాప్లో అల్ ముగ్ని టెక్స్టైల్లో.
అవును, ఆహా, తొందరగా బుక్ చేసుకోవాలి ఇది అయితే.
తొందరగానే ఆర్డర్ చేయాలి, చాలా లిమిటెడ్ ఆఫర్ ఉంది సార్. ఇది రేట్ చాలా తక్కువ, 450 రూపాయలు ఓన్లీ.
చూడండి,
ఎంత మంచి ఐటమ్ చూడండి.
బాగుంది ఐటమ్.
ఓన్లీ 4 కలర్స్ కాంబినేషన్ సెట్ ఉంది. చిన్న సెట్, చిన్న కాంబో సెట్ వస్తుంది.
ఓకే,
చాలా బాగుంది సార్ రకాలు.
బాగుంది.
తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి మేడం. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా మీకు మధురై పట్టు. మధురై పట్టులో silver combination plus copper combination.
Okay,
Copper combination ఉంది. 6 కలర్ సెట్ వస్తుంది. ఇందులో డిజైన్స్ అంటే 4 డిజైన్స్ అవైలబుల్ ఉంది.
అచ్చా,
ఒక శారీ చూపిస్తా చూడండి. ఇది క్వాలిటీ హెవీ క్వాలిటీ ఉంది సార్. ఇది మంచి క్వాలిటీ ఉంది, హెవీ క్వాలిటీ ఉంది సార్.
మంచి క్వాలిటీ.
ఇది చూడండి, ఒక శారీ చూపిస్తా మీకు ఎంత బాగుంది రకాలు, మంచి రకాలు, మంచి ఐటమ్. ఇది వచ్చి మీకు పళ్ళు, కాపర్ పళ్ళు ఉంది సార్, మొత్తం రిచ్ పళ్ళు.
ఓకే,
తర్వాత మొత్తం శారీ మీకు బూటా వచ్చి కింద పడిన బార్డర్ వస్తుంది. చాలా మంచి కాన్సెప్ట్ ఉంది సార్. ఇది చూడు, మంగళగిరి పట్టు చెప్తా సార్.
చూడండి,
ఇది కాపర్ మంగళగిరి పట్టు, చాలా చాలా బాగుంది రకాలు, నెంబర్ 1 రకాలు ఉంది సార్.
అవును.
ఇది డిజైన్స్ అయితే 4 డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఈ డిజైన్ కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టి తొందరగానే ఆర్డర్ బుక్ చేయండి. ఇది వచ్చి మీకు blouse piece, separate blouse piece ఉంది చూడండి.
ఓకే,
దీనికి ప్రైస్ అయితే సార్ మార్కెట్ ప్రైస్ 850, 750 ఇలా పోతున్నాయి. కానీ మన షాప్లో ఇప్పుడు రాఖీ స్పెషల్ ఆఫర్ ఉంది కాబట్టి మన అక్క చెల్లెల కోసం నేను తీసుకువచ్చిన ఈ ఐటమ్ 535 సార్ ఓన్లీ.
535, 535.
535కి ఇంత మంచి రకాలు, ఇంత మంచి ఐటమ్, హెవీ క్వాలిటీలో ఇస్తున్న ఐటమ్. కలర్ కాంబినేషన్ మీరు కింద చూసినా కదా, same to same colour combination వస్తుంది మీకు. 6 కలర్స్ కాంబినేషన్. చాలా జెన్యూన్గా షాప్ ఉంది సార్, పొరపాటు ఏం రాదు. నేను చెప్పిన ఐటమ్, నువ్వు సెలెక్షన్ చేసిన ఐటమే నేను ప్యాక్ చేసి పంపిస్తా. 535 రూపాయలకి ఇంత మంచి రకాలు ఇస్తున్నా చూడండి సార్. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి, చాలా చాలా బాగుంది. Bag variety, Bag variety gap బార్డర్లో చాలా మంచి మాస్ క్రేప్ క్వాలిటీలో వచ్చింది.
Box item.
మొత్తం ప్రీమియం టేస్ట్ వచ్చింది మొత్తం. ఇది చాలా బాగుంది చూడండి.
అచ్చా,
ఒక శారీ ఇప్పి చూపిస్తాను మీకు ఎంత బాగుంది రకాలు. ఇందులో అయితే డిజైన్స్ అయితే 4 డిజైన్స్ అవైలబుల్ ఉంది నాకు నా దగ్గర. మీరు వాట్సాప్లో చెప్తే డిజైన్ చూపిస్తా. ఇది వచ్చి మీకు పళ్ళు ఉంది చూడండి. ఇంకా బార్డర్ చూడండి సార్, ఎంత మంచి బార్డర్ వచ్చింది చూడండి. చాలా మంచి కాన్సెప్ట్, మంచి బార్డర్, మంచి ఐటమ్. కలర్స్ కాంబినేషన్ అయితే 8 కలర్స్ కాంబినేషన్ సెట్ వస్తుంది. బ్యాక్ వెరైటీ ఉంది సార్. ఇది బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
ఓకే.
ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ సపరేట్గా బ్లౌజ్ పీస్ ఉన్నాయి. దీనికి కలర్ కాంబినేషన్ చూపిస్తా అండ్ రేట్ కూడా చెప్తా చూడండి. ఇది colour combination set, 8 colour combination set వస్తుంది. మొత్తం సెట్ ఆర్డర్ చేయాలి.
అచ్చా,
దీనికి ప్రైస్ నేను ఇస్తున్నా సార్ మీకు offer to offer price only 325 రూపాయలు.
325లో.
ఓన్లీ 325 రూపీస్కి. కలర్ కాంబినేషన్ చూడండి సార్, చాలా డిఫరెంట్ కాంబినేషన్ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, మొత్తం ఇంగ్లీష్ కలర్స్ వస్తుంది.
అవును,
ఇది క్యాట్లాగ్ వస్తుంది మీకు ప్యాకింగ్లో, బ్యాక్ ప్యాకింగ్ సహా వస్తుంది. 325 రూపాయలు, 325 రూపీస్ ఓన్లీ. ఇంత మంచి వెరైటీ తొందరగానే ఆర్డర్ బుక్ చేయాలి సార్ మీరు.
చాలా బాగుంది సార్.
మంచి రకాలు, మంచి ఐటమ్. నెక్స్ట్ ఐటమ్ నేను ముంగట్ పెడుతున్నా మంచి ఫ్యాన్సీ ఐటమ్, మంచి fancy designer item, bag variety వస్తుంది.
Fancy box item.
మొత్తం 8 పీస్ సెట్ వస్తుంది. మొత్తం 8 పీస్ సెట్ చేసుకోవాలి.
అచ్చా,
ఇది అయితే కొంచెం ఫ్యాన్సీ వెరైటీ ఉంది సార్. ఇది చాలా లేటెస్ట్గా ఐటమ్ ఓపెన్ చేసిన చూడండి.
ఆహా,
పళ్ళు చూడండి, ఎంత మంచి పళ్ళు వచ్చింది. ఇది పళ్ళు వస్తుంది సార్.
చాలా వావ్ ఐటమ్ ఉంది. ఓకే,
మొత్తం పళ్ళుకి హెవీ డజల్స్ వస్తుంది. మీనాకారి ఉంది సార్. ఇది మొత్తం కాన్సెప్ట్. మొత్తం శారీ చూడండి, మొత్తం శారీ మీనాకారి శారీ వస్తుంది. మొత్తం కింద పైన జరీ బార్డర్ వస్తుంది మీకు. మొత్తం కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
టెంపుల్ బార్డర్.
పెద్ద క్యాట్లాగ్ కూడా వస్తుంది.
ఓకే,
ఇది క్యాట్లాగ్ ఐటమ్ ఉంది సార్. ఇది చాలా మంచిగా రెస్పాన్స్ వస్తుంది సార్. ఇది చూడండి ఎంత బాగుంది. రకాలు మంచి రకాలు, మంచి ఐటమ్. అల్ మొగని టెక్స్టైల్లో చాలా కొత్త కొత్త ఐటమ్ వస్తూనే ఉంటాయి. మీరు కంపల్సరీ మన షాప్కి విజిట్ చేయాలి. ఇంకా మంచి మంచి ఐటమ్ చూపిస్తా. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ సపరేట్గా బ్లౌజ్ పీస్ ఉంది. నేను ఇందులో కలర్ మ్యాచింగ్ అండ్ క్యాట్లాగ్ కూడా చూపిస్తా చూడండి ఒకసారి. చూడు సార్, ఇదిగో కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత మంచి కలర్ కాంబినేషన్ ఉంది.
చూడండి, చాలా బాగుంది.
చాలా మంచి ఐటమ్ ఉంది సార్ ఇది. దీనికి ప్రైస్ అయితే నేను ఇస్తున్నా sir bag variety 575 rupees only.
575లో ఉంది.
ఓన్లీ 575 రూపాయలకి ఇంత మంచి రకాలు ఇస్తున్నా చూడండి.
అవును, చాలా హెవీ ఉంది.
హెవీ ఐటమ్ ఉంది సార్ ఇది, చాలా మంచి ఐటమ్ ఉంది. 575 రూపీస్కి ఐటమ్ వస్తుంది మీకు. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. మన షాప్లో ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. మీరు ఫస్ట్ వీడియోలో చూపించినా కదా, కొత్త కొత్త పార్సల్ ఓపెన్ అవుతుంది, అన్ని కస్టమర్ సేల్ అవుతుంది. మీరు కూడా నా షాప్కి విజిట్ చేయాలి. నా షాప్కి రావాలంటే చాలా ఈజీ అడ్రస్ ఉంది. Madina market లోపలికి వస్తే మీరు గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్ ఉంది, చాలా పెద్ద కాంప్లెక్స్ ఉంది. దాంట్లో లోపలికి వస్తే మన షాప్ ఉంది. అల్ మొగని టెక్స్టైల్స్ నా షాప్ పేరు ఉంది. నా పేరు అయితే మొహమ్మద్ పాషా ఉంది. Thank you so much for watching. Have a nice day.
అరే.